Secretary జూలీని పంపించండి.
సార్, పర్సనల్ రీజన్స్ మీద రిజైన్, కొత్త సెక్రటరీని అపాయింట్ చేశాం. I'm sending her.
Okay.
Good morning sir.
Morning. Take your seat.
Thank you sir.
You are Miss
Priyamvada.
మీరు ఇంతకుముందు ఎక్కడైనా పనిచేశారా?
ఎక్కడా లేదు సార్, ఇదే ఫస్ట్ టైం. మీ కంపెనీలో జాబ్ అని తెలియగానే థ్రిల్ అయిపోయాను అనుకోండి. అందులోనూ మీ పర్సనల్ సెక్రటరీ పోస్ట్ అని తెలియగానే ఎగిరి గంతులేసాను అనుకోండి. What are my duty sir? I mean నేనేం చేయాలి సార్?
ముందుగా బయట జారకుండా సరిగ్గా వేసుకోవాలి.
మీరు భలే తమాషాగా.
నేను సీరియస్గా చెప్తున్నాను. అండ్ అనదర్ థింగ్, నా దగ్గర అధిక ప్రసంగం మానేయాలి. Understand?
Yes sir.
Now note down the dictation. Missus Kothabatla Kutumbarao and Sons, main road, Visakhapatnam. Reference to your letter dated three six eighty six. అయిందా?
ఇప్పుడు అయింది సార్.
ఏమిటయ్యింది?
పెన్సిల్ చెక్కోవడం సార్.
నాన్ సెన్స్. పెన్సిల్ చెక్కోవడాలు, బేడు సానపెట్టాలు, ఇవన్నీ ముందు చూసుకోవచ్చుగా. నా ముందే కూర్చుని ఆ ప్రోగ్రామ్స్ అన్ని మొదలు పెట్టాలా?
సారీ సార్, ముళ్ళిరిగిపోతేను.
All right, take down. We wish to give you ten percent reduction on Hemamalini sarees and twenty percent reduction on Sridevi's.
Sir
ఏ మళ్ళీ విరిగిందా ముళ్ళు?
లేదు సార్, హేమమాలిని శారీస్ కన్నా శ్రీదేవి శారీస్కి ఎక్కువ డిమాండ్ సార్ ఆంధ్రాలో. కనుక వాటి మీద రిబేట్ అనవసరం అని నా అభిప్రాయం.
నువ్వు నాకు సెక్రటరీవా అడ్వైజర్వా?
Secretary sir.
కనుక సలహాలు ఇవ్వడం మానేసి చెప్పింది చెప్పినట్టు రాయ్. Please send your orders at once. Type చేసి వెంటనే పట్టుకురా.
సార్ చివర్లో అఫెక్షనేట్లీ అని కొట్టనా, లవ్లీ అని కొట్టనా?
ఏమైంది? ఇదేమన్నా లవ్ లెటర్ అనుకున్నావా, చుట్టాలకు ఉత్తరం అనుకున్నావా? లవ్ ఎఫెక్షన్ కొట్టడానికి యువర్స్ ఫెయిత్ఫుల్ అని కొట్టాలి, రైట్?
Yes sir. Sir మీరేమి అనుకోనంటే చిన్న ప్రశ్న.
ఏమిటి? ముందు విషయం చెప్పు.
అదే సార్, ఆడవాళ్ల ఫిగర్ని బట్టి ఏ చీర కట్టుకుంటే బాగుంటుందో మీరు బాగా చెప్పగలరని అంటారు. నేను I mean నాకే చీర బాగుంటుందో, అది ఎలా కట్టుకుంటే బాగుంటుందో కాస్త నేర్పుతారా సార్?
నిండుగా పైట కప్పుకొని పద్ధతిగా కట్టుకుంటే ఏ చీరైనా బాగుంటుంది. Understand?
Yes sir.
Now you can.
May I come in sir?
Yes yes, come in come in. Please take your seat.
Thank you sir.
Just a moment. Be careful. No down to the general manager, Meenakshi Textile Mills. And note చేయకుండా ఆ మెలికలు తిరగడం ఏమిటి?
పిన్నులు క్లిప్లు అవి పెట్టుకొచ్చాను కదండి, అన్నీ పట్టేశాయి.
ఎందుకు పట్టాయో? పార్సిల్ లాగా చీర చుట్టేసుకుని దానికి పిన్నులు క్లిప్లు పెట్టుకుని బాడీని ప్యాక్ చేసుకుని తీసుకొచ్చాడువేనా?
నిండుగా బయట కప్పుకోవాలని మీరే కదా సార్ అన్నారు, ఏది జారిపోకూడదని ఇలా వచ్చాను. Sorry sir.
Sorry మాట అలా ఉంచి ముందు ఆ శారీ కొన్న పిన్నులు క్లిప్లు తీసే అర్జెంటుగా.
Sir, if you don't mind, వెనకాల క్లిప్పులు సార్. మెల్లగా సార్. నెమ్మదిగా సార్.
అయిపోయినాయి,
Thanks.
కూర్చో.
Yes sir.
బయట కప్పుకోమన్నాను కదా అని ఆవకాయ జాడీకి గుడ్డలు చుట్టి కట్టినట్టుగా తయారై రావక్కర్లేదు. నా టేక్ the dictation.
Sorry sir,
ఎందుకు
కిందేదో తగిలితే మీ కాలనుకున్నాను.
అనుకోవడం ఏమిటి? కాలే కాలు కాకపోతే చెయ్యి అవుతుందా అది? నీ కాలు వెనక్కి తీసుకో.
పిలిచారట.
ఆ రావు గారు, ఎల్లుండి మార్చి పన్నెండు మీకు గుర్తుందా?
ఆ తేదీ ఎలా మర్చిపోగలను సార్? కొన్ని వేల మందికి అన్నం పెట్టి ఆశ్రయం కల్పించిన మీ పుట్టినరోజు ఎలా మర్చిపోతాం సార్?
ఓకే ఓకే, ప్రతి ఏడాదిలాగే ఆ రోజు కూడా మిల్ వర్కర్స్ కి ఆఫీస్ స్టాఫ్ కి ఒక నెల జీతం బోనస్ గా ఇవ్వండి. అలాగే స్వీట్స్ అవి.
అది మీరు చెప్పాలా? అన్ని ఏర్పాట్లు నేను చేశాను.
Okay, thank you very much. Please. <clears throat> ఏం చెప్పాను?
Receive the total amount.
So please you must approach
Cockroach.
approach approach.
Yes, cockroach approach.
I said only approach. What is this?
That is cockroach.
What?
అదే సార్, బొద్దింక బొద్దింక.
ఎంత బొద్దింకైతే మాత్రం ఏదో భూకంపం వచ్చినట్టుగా ఎగిరి మీద పడాలా?
సారీ సార్, చిన్నప్పటి నుంచి నాకు బొద్దింకలంటే చచ్చేంత భయం, అందుకే.
ఓకే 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 ఓకే, వెళ్ళి చెప్పింది రాయ్.
మళ్ళీ బొద్దింకా
ఆహా, నా చేను మీ.
తీసుకో. Hello,
Many many happy returns of the day.
thank you very much. మీరు?
నేనేనండి ప్రియంవదన్ని. మీ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికంటే ముందుగా చెప్పాలని నిద్రపోకుండా ఎప్పుడు పన్నెండు అవుతుందా అని వాచ్ చూస్తూ కూర్చున్నాను. పన్నెండు గంటల ఒక సెకండ్ అవగానే మీకు ఫోన్ చేశాను.
నువ్వే ప్రియ. ప్రియం వదా, ఆ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. ఇల్లే నరకంగా, ఇల్లాలే శాపంగా, బంధువులే రాబంధువులుగా మారిపోయి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. మరి కొంతకాలం ఆ ఇంట్లో ఉంటే నాకు పిచ్చెక్కడం ఖాయం.
చూడండి రవి గారు, మీ కుటుంబ సమస్యలు తీర్చగలిగే శక్తి నాకు లేకపోవచ్చు, కానీ మీరు ఆనందంగా ఉండడం కోసం నేను చిన్న సలహా చెప్తాను.
ఏమిటది?
కొన్ని రోజుల పాటు మీరు ఈ ఊరి నుంచి మనుషుల నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి అన్నీ మర్చిపోయి గడిపితేనే తప్ప లాభం లేదు.
నువ్వు చెప్పింది నిజమే, కానీ నా ఒంటరితనానికి తోడుగా మరో మనిషి నాకు అండగా ఉండాలి. ప్రియా, నువ్వు నాతో రాగలవా?
మీతో కొన్ని రోజులైనా గడిపే అవకాశం నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. కానీ ఎవరికీ తెలియకుండా మీరు నాతో ఎలా రాగలరు?
నిజమే ప్రియా, దీని గురించి ఏదైనా ప్లాన్ ఆలోచించాలి. నువ్వు ఎవరికి కనిపించకుండా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో. కాసేపు నేను బయలుదేరతాను.
చూసారా, ఇద్దరం కలిసి వెళ్తేనే ఎవరైనా చూస్తారేమో అని భయపడుతున్న మీరు ఎవరికీ అనుమానం రాకుండా పది రోజులు ఎలా గడుపుతారు?
నేను ఆలోచిస్తానుగా, నువ్వు వెళ్ళు.
అలాగే, బాయ్.
బాయ్.